ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద మేధావుల ముసుగులో గుర్రం సీతారాములు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రాజధాని నిర్మాణం అసలు పూర్తి కాదని, అది గ్రాఫిక్స్కి మాత్రమే పరిమితం అవుతుంది అంటూ అమరావతి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, పిహెచ్డి స్కాలర్గా చెప్పుకునేటువంటి గుర్రం సీతారాములు ఆయన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
నమస్తే.
అసలు అమరావతి ఇప్పుడప్పుడే పూర్తి కాదని, అది ఎప్పటికీ పూర్తి కాదని, గ్రాఫిక్స్కి మాత్రమే పరిమితం అవుతుంది అన్నట్లుగా ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఆయన ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారండి. ఏంటంటే పెట్టుబడి గురించి, అంటే క్యాపిటల్ గురించి. ఈ పెట్టుబడి అనేది చాలా గొప్ప పనులు చేస్తుంది, గొప్ప వ్యక్తుల్ని సృష్టిస్తుంది, ఒక కొత్త నిర్మాణాలని సృష్టిస్తుంది. ఒక స్పీల్బర్గ్ లాంటి వాడు పుడతాడు, ఇంకొకడు పుడతాడు, ఇంకొకడు పుడతాడు, చాలామంది పుడతారు, పుట్టిస్తుంది. అలాగే అలాంటి పెట్టుబడి రాఘవేంద్రరావుని, రాజమౌళి లాంటి వాళ్ళని పుట్టిస్తుంది అని చెప్పి ఆయన మాట్లాడారు.
ఓకే.
ఆయన ఇంకా రాఘవేంద్రరావు గారు, అలాగే రాజమౌళి, అలాగే బోయపాటి శ్రీనివాసరావు వీళ్ళ మీద ధ్వజమెత్తాడు. ఈ రాఘవేంద్రరావు అండ్ బోయపాటి శ్రీనివాసరావు అష్టావక్ర శిశువులు, ఇలాంటి వాళ్ళని పెట్టుబడి ఇలాంటి వాళ్ళని కూడా సృష్టిస్తుంది అని చెప్పుకుని వచ్చాడు. మొత్తం ఆయన టార్గెట్ అంతా ఆంధ్ర ప్రాంతం మీద, ఆంధ్ర ప్రాంత
రాజధాని
రాజధాని అమరావతి మీద, ఆ ప్రాంతంలో వ్యక్తుల మీద.
ఏంటి అసలు మేడం, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే అమరావతి మీద చాలామంది అక్కస వెళ్ళగక్కుతూ ఉన్నారు, బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఈ గుర్రం సీతారాములకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి మీద ఆ అక్కస ఏంటి?
అసలు అదొక్కటే కాదు, ఆయన ఒకే ఒక చిన్న పేరాలో ఒక ఐదారు వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు.
ఏంటవి?
అవేంటి అంటే కమ్యూనిస్టుల మీద కూడా ఆయన అటాక్ చేశాడు. కమ్యూనిస్టుల మీద అటాక్ ఏంటి అంటే వాళ్ళు కులం రంగు రంగు పులుముకుని డాన్సులు వేసే చీర్ గర్ల్స్ లాంటి వాళ్ళు, ఈ అమరావతి అవుతుంది అని వాళ్ళు నమ్ముతున్నారు.
అని ఆయన కమ్యూనిస్టులను కూడా అనేశాడు పనిలో పనిగా. అంటే ఇలా వరుస పెట్టి ఆంధ్ర ప్రాంతంలో ఉన్న కమ్యూనిస్టుల్ని, ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వ్యక్తుల్ని, అలాగే పెట్టుబడి చేసిన విధ్వంసం అంటది ఈ అష్టావక్రులు తయారు కావటానికి పెట్టుబడి చేసిన వికృతం అది. ఇలా చెప్పుకుంటూ వచ్చి మొత్తం ఆయనకున్న పిహెచ్డి పాండిత్యం మొత్తాన్ని అలా ఏర్చి కూర్చి, పైగా ఆయన ఇంకొకళ్ళని తోడు కూడా తెచ్చుకున్నాడు. జి భార్గవ అనే ఆయన చాలా పెద్ద స్కాలర్, ఆయన చాలా మేధావి, ఏ మాటకు ఆ మాట.
ఓకే.
ఆయన చాలా ఆయన విమర్శలు కానీ వాదనలు కానీ ఎలా ఎలా ఉంటాయి అంటే ఇంత చీప్గా ఉండవు, కాస్త దానికి ఒక కల్చర్ ఉంటుంది భార్గవ్ గారు మాట్లాడేదానికి.
ఓకే.
అయితే ఈయన ఏం చేశాడు అంటే ఫస్ట్ ఆ భార్గవ్ గారి పేరాన్ని ఉటంకించి దాని తరువాత ఈయన పైత్యం అంతా వెళ్ళగక్కాడు. ఈయన పైత్యంలో భాగంగా ఏంటి అంటే ఆయన పెట్టుబడి వల్ల ఎంత గొప్ప గొప్ప వాళ్ళు వస్తారో, అంటే ఎంత సృజనాత్మకమైన వ్యక్తులు పుడతారో పెట్టుబడి నుంచి చెప్పుకుని వచ్చారు భార్గవ్ గారు. ఇప్పుడు ఈయన ఆయన అంటే ఆయన సైకాలజీకి, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన సం సాంస్కృతిక నేపథ్యానికి, ఆయనకున్న సాంస్కృతిక విలువకి తగ్గట్లు ఆయన కొన్ని పేర్లు చెప్పారు. కానీ ఈయన తీసుకొచ్చిన ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఈయనకున్న అక్కసేంటో తెలుస్తుంది. ఇప్పుడు రాఘవేంద్రరావు గారు ఆయన కమర్షియల్ సినిమాలు తీశాడు, బోయపాటి శ్రీనివాస్ ఉన్నాడు, కమర్షియల్ సినిమాలు తీశాడు. వాళ్ళిద్దరేనా తెలుగులో ఉంది డైరెక్టర్లు? ఇంకెవరు కనిపించట్లేదా నీకు? వాళ్ళిద్దరే అక్ష అష్టావక్రులు. సరే, నేను కూడా నేను కూడా వాళ్ళిద్దరు తీసిన సినిమాలు మంచివి కాదంటాను.
ఓకే.
ఆయన రాఘవేంద్రరావు గారు పాటల్లో విశృంఖలమైన సెక్స్ని అన్నిటినీ చూపించారు. సరే, ఆయన ఆయన ఆయన్ని తీసి పారేద్దాం. సరే, బోయపాటి శ్రీనివాసు హింస అలాంటి దృశ్యాలన్నీ చూపించారు. అంటే తెలుగులో డైరెక్టర్లు వీళ్ళిద్దరేనా ఉన్నది? అసలు ఇప్పుడు నీకు వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పాల్సిన బాధ ఏంటి? అసలు నీకు వచ్చిన కడుపులో నొప్పి ఏంటి? ఇక్కడ నాకు రెండే కనిపిస్తున్నాయి.
ఏంటి మేడం?
అవేంటి అంటే అమరావతి గురించి ఆయన పెడుతూ కూడా పోస్ట్లో ఎట్లా పెట్టారంటే garden city Bengaluru, golden city Amritsar, అలాగే ఇంకా పింక్ సిటీ జైపూర్, ఇవన్నీ పెట్టి కింద అమరావతి గ్రాఫిక్స్ సిటీ అని పెట్టారు. అసలు అమరావతి తయారవ్వదు అని చెప్పి నువ్వెందుకు కోరుకుంటున్నావు? తయారు అవ్వకూడదు అనుకుంటున్నావా, అవ్వదనుకుంటున్నావా?
అదేదో సినిమాల డైలాగ్ ఉంటుంది, రాననుకున్నావా రాలేననుకున్నావా అంటారు చూడండి, ఆ విధంగా తయారవ్వదని నువ్వెందుకు చెప్తున్నావు అసలు? నీ ఉద్దేశం ఏంటి? ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే, ఇక్కడ కావాల్సింది అమరావతి నిర్మాణం జరిగితే ఆంధ్ర ప్రజలకి అది ఒక అవసరం, ఒక అడ్రస్ లేని రాష్ట్రంగా అయ్యింది తెలంగాణ ఉద్యమ పుణ్యమా అని. ఆ రోజు రాజకీయ నాయకులు చేసిన తప్పిదం అది. నేనేం తెలంగాణ ప్రజలు అనట్లేదు, తెలంగాణ ఉద్యమాన్ని కూడా తప్పు పట్టట్లేదు. తెల రాజకీయ నాయకులు తప్పిదం వల్ల జరిగింది అది. అది ఆంధ్ర ప్రజలకి, ఆంధ్ర ప్రాంత ప్రజలకి తీరని అన్యాయం, అన్యాయం కాదు ఇంకా అంతకంటే పెద్ద మాట ఏదైనా ఉంటే అది జరిగింది. రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది. ఇప్పుడు ఎలాంటి గొప్ప గొప్ప మేధావులు మాటల వల్లే, ఇలాంటి గొప్ప గొప్ప మేధావులు జగన్మోహన్ రెడ్డి గారిని మహానుభావుడికి సలహాలు ఇవ్వటం వల్ల, ఒక ఆర్థిక గజ్జి దొంగకి సలహాలు ఇవ్వటం వల్ల, అలాగే ఆయన సలహా మండలిలో ఇలాంటి మేధావులు చాలామంది తెలంగాణ మేధావులు కూడా ఉన్నారు ఆయన దగ్గర. అక్కడ ఏదో ఆంధ్రాలో మేధావులు కొరత వచ్చినట్లు తెలంగాణ మనుషులు కూడా చాలామందిని ఆయన ఆయన ఏది ప్రభుత్వ సలహాదారుల లిస్టు చూసుకుంటే ఎంత పొడుగుంది కదా. ఈ లిస్ట్ వీళ్ళందరినీ తెలంగాణ నుంచి దిగుమతి చేసుకున్నాడు. ఆఖరికి పత్రికా రంగం దగ్గర నుంచి దేవులపల్లి అమరు ఆయనకి మీడియా సలహాదారు, అలాగే రామచంద్రమూర్తి గారు సీనియర్ ఎడిటర్, ఆయన తెలంగాణ ప్రాంతం వ్యక్తి. అలాగే నిన్నగాక మొన్న జుల్ఫికల్ ఆలీ అని చెప్పి నాగార్జున వియ్యంకుడు, ఆయన ఒక సలహాదారు. ఇంకా లిస్టు తీస్తే చాలామంది ఉన్నారు. ఆయన ఈ ఈ తెలంగాణ మహానుభావులు అందరూ కలిసి, ఇంక నేను అభాండం వేయదలుచుకున్నా, అది వాస్తవమా కాదా అనేది కాదు. ఇప్పుడు మీరు మాట్లాడినప్పుడు మేము మాట్లాడగలం, మాకు కూడా చేతనం మాట్లాడచ్చు. అసలు మీరందరూ కలిసే అమరావతిని ఆపిచ్చారా అంటే అమరావతి నిర్మాణం కావద్దు, ఆంధ్ర ప్రజలకి న్యాయం జరగొద్దు, మాకంటే కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి లాంటి హైదరాబాదు నగరం ఉంది తెలంగాణకి, మేము బాగుంటే చాలు, మీరు బాగోపోయినా పర్వాలేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదు, మీరు వలసలు వెళ్ళిపోయినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, తెలంగాణ అమరావతి మటుకు పూర్తి కాకూడదు అని ఒక కంకణం కట్టుకున్నారు మీరు అందరూ కలిసి. మీ అందరు ఇచ్చిన సలహాలతోనే జగన్మోహన్ రెడ్డి అట్లా తయారయ్యాడు కొరకరాని కొయ్యలాగా. మూడు రాజధానులు అనే తెలివితేటలు నేర్పించింది మీరేనా? మేధావులు కదా మరి.
మరి ఆ మాట అనాల్సి వస్తుంది. ఎందుకు మీకు మీకు అసలు అమరావతి పూర్తి కాదు అని అనాల్సినంత అవసరం ఏమొచ్చింది మీకు? రీజన్ ఏంటి? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజము అనేది, ఈయన కమ్యూనిస్టులు కూడా తిట్టాడు కాబట్టి పనిలో పనిగా నేను ఆ మాట కూడా చెప్పాలి. కమ్యూనిస్టులు అనేవాళ్ళు ఒక ఆశతోనే పనిచేస్తారు, రేపటి గురించిన హోప్తోనే పనిచేస్తారు.
అంటే కమ్యూనిస్టులను అసలు చీర్ గర్ల్స్ అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది.
అదే అందుకే అంటున్నా, అక్కడికే వస్తున్నా. ఒక హోప్తో పనిచేస్తారు. అలాంటి కమ్యూనిస్టులు విప్లవం వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు, విప్లవం కోసం పనిచేస్తూ ఉంటారు. విప్లవం వస్తా రాదా, వాళ్ళ జీవితకాలంలో విప్లవాన్ని చూస్తామా లేదా అని తెలియకపోయినా కానీ వాళ్ళు విప్లవం కోసం వస్తుందని ఆకాంక్షిస్తారు, దానికోసం త్యాగాలు చేస్తారు. ఇప్పుడు నిన్న ఒక తొంభై ఒక్క సంవత్సరాల వయసు ఉన్న ఆవిడ సిఆర్ ఫౌండేషన్లో చనిపోయింది, సుగుణమ్మ గారని, శాఖమూరు సుగుణమ్మ గారు. ఆవిడ పన్నెండేళ్ల వయసులో తెలంగాణ సాయుధ పోరాటంలో తుపాకీ పట్టింది పన్నెండు సంవత్సరాలకి. ఆవిడ నిన్న చనిపోయింది. ఇలాంటి ఉద్యమకారులు బోల్డు మంది ఉన్నారు. మనకు తెలియని మన చరిత్రలు బోల్డు ఉన్నాయి. ఏది కమ్యూనిస్టుల విషయానికే చెప్తున్నా, మిగతా వాళ్ళందరి విషయంలో కాదు. వీళ్ళందరూ ఎందుకు పోరాటం చేస్తున్నారు? ఒక ఆశతోనే కదా. ఇప్పుడు నీకు ఆంధ్ర ప్రాంతం మీద నీకు ఇంత అక్కసు ఉంది కదా, అసలు ఒకానొక సమయంలో తెలంగాణ సాయుధ పోరాట సమయంలో ఇక్కడ ఇక్కడికి వచ్చి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకొని తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన వాళ్ళు, నాయకత్వం వహించింది ఆంధ్ర ప్రాంతం వాళ్ళే. వాళ్ళు ఆ రోజు అనుకోలే, ఏ ఇలాంటి ఉద్యమాలు అయ్యో మా ఊర్లోనే చేసుకుని మా ఊరినే బాగు చేసుకోవచ్చు కదా అని అనుకోలే. ఇక్కడ బానిసత్వం ఉంది, నీ బాంచని కాలు మొక్కుతా అనే ప్రజలు, అణగారిన ప్రజలు ఉన్నారు, భూమి లేక భుక్తి లేక ఉన్నారు, దున్నేవాడికి భూమి లేకుండా ఉన్నారు అని చెప్పి దున్నేవాడికే భూమి ఉండాలి అనే నినాదంతో వాళ్ళ జీవితాలను త్యాగం చేశారు. ఎంతమంది చనిపోయారో. అలాగే ఇక్కడ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ ఉద్యమాన్ని ఆపేయటం వల్ల, సాయుధ పోరాటాన్ని ఆపటం వల్ల ఇక్కడ పోలీస్ యాక్షన్ జరిగిన తర్వాత వాళ్ళందరినీ పట్టుకుని ఇప్పుడు నక్సలైట్లను ఏ విధంగా అయితే ఏరివేస్తున్నారో అట్లా ఏరివేస్తున్నారు అని చెప్పి వీళ్ళందరూ వెళ్ళి ఆంధ్ర ప్రాంతంలో తలదాచుకున్నారు. తెలంగాణ నాయకులు, ఆంధ్ర నాయకులు ఇక్కడ పోరాటం చేసిన వాళ్ళు అక్కడ తలదాచుకుంటే అక్కడికెళ్ళి పోలీసులు వాళ్ళని ఎంత అమానుషంగా వాళ్ళని కాల్చి చంపారో చరిత్ర చెప్తుంది. ఇదంతా చరిత్ర. పెద్ద పిహెచ్డి స్కాలర్ కదా, మరి చదువుకుని ఉండి ఉండాల్సింది. ఆ రోజు ఈ రోజుకి చరిత్రలో ఒక మాయని మచ్చగా మిగిలింది. ఏది? ఈరోజు మనం మణిపూర్లో మహిళల్ని నగ్నంగా ఊరేగించారని చెప్తున్నామే, కాటూరు అనే గ్రామంలో, ఉయ్యూరు దగ్గర కాటూరు అనే ఊరిలో అక్కడ గాంధీ బొమ్మ చుట్టూ మహిళల చేత వాళ్ళ ఇళ్లల్లో ఈ కమ్యూనిస్టులు దాక్కున్నారు అనే ఒక నెపంతో, ఆచూకీ చెప్పలేదు అనే ఒక నెపంతో వాళ్ళని బట్టలిప్పి గాంధీ బొమ్మ చుట్టూ డాన్స్ చేయించారు, బొమ్మ చుట్టూ తిప్పించారు పోలీసులు. అయినా వాళ్ళు చెప్పలా. ఇదంతా ఎందుకు చేశారు? కమ్యూనిస్టులు వాళ్ళు ఒక సిద్ధాంతం కోసం నిలబడ్డారు కాబట్టి, ఒక కార్యాచరణ కోసం ఉన్నారు కాబట్టి, ఒక ఉద్యమంలో పనిచేయాలనుకున్నారు కాబట్టి అన్ని త్యాగాలు చేశారు వాళ్ళు కమ్యూనిస్టులు.
అంటే ఆ మహిళలను ఉద్దేశించి ఇప్పుడు గుర్రం సీతారాములు ఈ కమ్యూనిస్టులను ఉద్దేశించి చీరగాల్సి అన్నాడా?
ఇప్పుడు ఇప్పుడు కమ్యూనిస్టులు అన్నాడులేండి, అంత లోతులకి వెళ్ళాలి ఆయన.
లేకపోతే
ఆయనకు అసలు అది జరిగిందని కూడా తెలుసో లేదో ఈ కబూది మేధావికి, ఈ గుడ్డి మేధావికి అది తెలుసో లేదో. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రా ప్రాంతం ఆంధ్రా ప్రాంతం అని చులకన చేసే ముందు ఆంధ్రా ప్రాంతం వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏంటి ఇక్కడ ఒక తెలంగాణ వాడిగా నీకున్న నీ నీ నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వు అర్థం చేసుకోవాల్సింది చాలా ఉంది అని చెప్పటం నా ఉద్దేశం.
ఓకే.
ఇవాళ ఎన్ని ఎన్ని రంగాల్లో ఆంధ్రా ప్రాంతం వాళ్ళు వచ్చి అభివృద్ధి చేశారో నీకు తెలియాలి, తెలియకుండా మాట్లాడుకో. ఇన్ అవన్నీ తెలిస్తే గనక ఏమో ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అనే ఒక విభేదం వచ్చింది, ఒక ఉద్యమం వచ్చింది, మన రాష్ట్రం మనకు సిద్ధించింది, అన్నదమ్ముల్లాగా విడిపోదాము అనుకున్నారు. కేసీఆర్ కూడా చెప్పాడు కదా, ఆంధ్ర వాళ్ళ కళ్ళల్లో నలకబడితే నా నాలుకతో తీస్తాను అని చెప్పాడు. మరి ఇంత చెప్పిన కేసీఆర్ తెలంగాణ ప్రాంతం వాళ్ళు ఆంధ్ర ప్రాంతంలో ఒక రాజధాని నిర్మాణం అవుతుంటే దాని మీద ఇంత ఏమంటారు విషం కక్కాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు మీకు రాఘవేంద్రరావుతోనో లేకపోతే బోయపాటి సీన్తోనో లేకపోతే రాజమౌళితోనో మీకేమన్నా విభేదాలు ఉంటే, మీకు మీకు ఏమన్నా భూమి పంచాయతీలు ఉంటే తేల్చుకోండి. అంతేగాని వాళ్ళేదో రాజధానికి పనిచేస్తున్నారు అని చెప్పి వాళ్ళని తిట్టే ప్రాసెస్లో అసలు అమరావతి అవ్వదు అని చెప్పటం ఎంతవరకు కరెక్టు? పోయినసారి ఎలా అమరావతిని చంపాలనే ఉద్దేశంతో జగన్ మూడు రాజధానులను పెట్టబట్టే కదా ఈ రోజుకి అమరావతి నిర్మాణం పూర్తి కాలేదు. కనీసం యాభై శాతం అన్న అయ్యి ఉండేది కదా, కంటిన్యూటీ ఉండుంటే కనుక. ఐదు సంవత్సరాల పాటు దాన్ని అట్లా కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏమో ఆయన ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు సాయశక్తుల. మీరు ఒక మా మంచి మాటే కదా మీరు ఇచ్చేది, మీ ఆస్తులేమి తిరిగి ఇచ్చేయమని చెప్పట్లేదు కదా. ఇప్పుడు మీ ఆస్తులు ఇవ్వండి అమరావతి అభివృద్ధికి అని ఎవరు అడగట్లేదుగా. మరి మీ అక్కడ అక్కడ డబ్బులతోటి వాళ్ళు కట్టుకుంటుంటే మీకు వచ్చిన బాధ ఏంటి?
ఇప్పుడు నువ్వు చూపించిన ఆ సిటీస్ ఏవైతే నాలుగు నాలుగు సిటీస్ ఉన్నాయో అవి ఒక్క రోజులో నిర్మాణం కాల, ఒక ఐదు సంవత్సరాల్లో నిర్మాణం కాల. పింక్ సిటీ కావచ్చు, గార్డెన్ సిటీ కావచ్చు, అమృత్సర్ కావచ్చు, ఏదైనా సరే ఒక రాత్రిలో నిర్మాణం కాల. అంతెందుకు హైదరాబాద్ మాత్రం ఒక్క రాత్రిలో నిర్మాణం అయిందా? ఎన్ని సంవత్సరాలు పట్టింది అమర ఇవాళ హైదరాబాద్ ఈ విధంగా ఉండటానికి? అమరావతికి కూడా టైం పడుతుంది. ఈలోపే మీరు అవన్నీ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ పోయినసారి ఇదే మాట వాగాడు కదా జగన్మోహన్ రెడ్డి కూడా, గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని. మరి అవే గ్రాఫిక్స్లో హైకోర్టు నిర్వహించాడు, అవే గ్రాఫిక్స్లో సెక్రటేరియట్ నిర్వహించాడు, అదే గ్రాఫిక్స్లో అసెంబ్లీ నిర్వహించాడు. అంటే దీని అర్థం మీకు జగన్మోహన్ రెడ్డికి, అంటే కొంతమంది తెలంగాణ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డికి బాగా లాలూచి ఉంది అనేది తేలిపోయింది. ఇప్పుడు నిన్న
అంటే గుర్రం సీతారాములు ఈ వ్యాఖ్యలు చేయడం వెనక ఎవరో ఉన్నారంటారు. అయితే
ఎవరో ఉన్నారు ఖచ్చితంగా. రెండోది ఆయన కబోది మనస్తత్వం ఉంది, గుడ్డి మనస్తత్వం ఉంది అని అంటాను.
ఓకే
ఎందుకు అసలు నీ ఇప్పుడు ఒక అభివృద్ధి ఆగిపోయింది అని అంటే, ఒక అభివృద్ధి జరగట్లేదు అంటే డబ్బులున్నవాడికి ఏమీ కాదండి. ఇవాళ ఒక రెండు లక్షల జీతం వచ్చేవాడికి ఒక టెన్ పర్సెంట్ జీతాలు కట్ చేస్తాము అన్నారనుకోండి, పోయేదేమీ లేదు.
ఓకే
ఆయన ఐమాక్స్లో సినిమా చూడడం మానేస్తాడు, లేకపోతే ఫ్లై ఫ్లైట్లో ఫ్యామిలీ టూర్లు వేయడం మానేస్తాడు, ఇంకో అట్లాంటివి ఏమన్నా హై ఎండ్వి కట్ చేసుకుంటాడు, మిగతా వచ్చే నష్టమేమి ఉండదు ఆయనకి. అదే ఒక కూలీకి వెళ్ళే వ్యక్తికి కూలి పని దొరకలేదనుకోండి, వాడికి తిండి దొరకదు. మనం ఆలోచించాల్సింది ఎవరి గురించి? రెండు లక్షల శాలరీ వచ్చేవాడికి పది శాతం జీతం కట్ చేసేవాడి గురించి మనం కన్నీళ్లు కార్చక్కర్లా. మనం ఆలోచించవలసింది, కన్నీళ్లు కార్చవలసింది, ఏదైనా ఇతోధిక సహాయం చేయవలసింది ఎవరికి?
తక్కువ శాలరీ ఉన్నాడు.
తక్కువ శాలరీ ఉన్నవాడికి, రోజు కూలీకి పనికి వెళ్ళేవాడికి. ఇవాళ రాష్ట్రము అంటే అందరూ డబ్బులున్న వాళ్ళే ఉంటారు కదా, అందరూ జగన్మోహన్ రెడ్డిలే ఉంటారు కదా, క్విడ్ ప్రోకో చేసో ఇంకొకటి చేసో సంపాదించే వాళ్ళు ఉంటారు కదా. నేనేం తెలుగుదేశం వాళ్ళని కూడా వెనకేసుకురావట్లా, వాళ్ళు కూడా సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకుంటున్నారు బాగానే. వాళ్ళు వాళ్ళని చూడకండి మీరు. మీరు చూడాల్సింది ఎవరిని అంటే అట్టడుగు ప్రజానీకం, పేదరికంలో మగ్గుతున్నారు. కుటుంబాలను పోషించుకోవటానికి ఆడవాళ్ళు పడరాని పాట్లు పడుతున్నారు. ఆఖరికి వ్యభిచారాన్ని కూడా వృత్తిగా చేసుకునే దుస్థితిలోకి ఇవాళ ఆంధ్రప్రదేశ్ వెళ్ళింది. ఎందుకు అంటే రాష్ట్రం విడిపోవడం ఒక కారణము, రెండో కారణం రాజధాని లేకపోవటము, ఆ వస్తున్న రాజధాని కూడా సగంలో ఆగిపోవటము, దానివల్ల ఉపాధి లేకపోవటం, వచ్చిన వ్యాపార సంస్థలన్నీ తిరిగి వెళ్ళిపోవడము. ఎన్ని వెళ్ళిపోయినాయో మనం చూసాం కదా. అమర్ రాజా బ్యాటరీ వచ్చిందండి. అమర్ రాజా బ్యాటరీలో పనిచేసే వర్కర్స్ అందరూ హైదరాబాద్ వచ్చారా? రారు.
ఇలా చెప్పుకుంటూ పోతే మన కంఠశోష రోజుల తరబడి ఉంటుంది. అన్ వీళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళకి ఇష్టం ఉంటే మీరు మీరు చూసుకోండి, సంతోషపడండి, స్నేహస్తాలు అందించుకోండి. ఏమన్నా మీకు మీకు లాలోచీలు ఉంటే, వ్యాపారాలు ఉంటే చూసుకోండి. లేదు మీకేమన్నా అలా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించుకున్న జగన్మోహన్ రెడ్డి అంటే మోజుంటే మీరు గుడిగట్టి పూజించండి, మాకు మాకెవరికి అభ్యంతరం లేదు. కానీ మళ్ళీ రాజధాని ఆగిపోతుంది, ఆగిపోవాలి, ఇది తయారు కాదు అనే ఉద్దేశంలో ఉంటే గనక మీరు ఎవరి పక్షాన ఉన్నట్టు అంటే నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ వైపు మీరు ఉన్నట్టు కాదు, వన్ పర్సెంట్ డబ్బులున్నోళ్ళ వైపు ఉన్నట్టు లెక్క.
ఓకే.
మీరు తేల్చుకోండి. ఈరోజు కమ్యూనిస్టుల్ని చీరగాల్సి అంటాం చాలా సింపుల్, చాలా ఈజీ. కానీ కమ్యూనిస్టులు పనిచేసేది నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ కోసం, వన్ Percent వాళ్ళ కోసం కాదు.
Okay.
నీకు ఎక్కడో ఒక కమ్యూనిస్ట్ నచ్చకపోతేనో, లేదు ఒక ఒక కమ్యూనిస్టు వల్ల వ్యక్తిగతంగా నీకేమైనా ఇబ్బంది అయితేనో నువ్వు దురహంకారంతో మాట్లాడవచ్చు, అది వేరే విషయం. పైగా కొంతమంది మేధావులు మేము మాకు ఈ దేశంలో చాలా అన్యాయం జరిగింది, మేము అట్టడుగు వర్గాల్లో పుట్టడం వల్ల అని వాళ్ళ ఎవరైతే అగ్రవర్ణాల్లో పుట్టి వాళ్ళు ఏదో అయిపోతున్నారు, వాళ్ళ వల్లే మా జీవితాలు ఇలా అయిపోతున్నాయి అని మాట్లాడటం ఒక ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళ. రెండోది, కమ్యూనిస్టుల మీద పడి ఏడవటము, కమ్యూనిస్టులు విమర్శించటం ఇవాళ చాలా అదొక కొత్త ట్రెండ్ లాగా అయిపోయింది.
ఓకే.
మీకు చేతనైతే, మీకు చావు ఉంటే, మీకు ధైర్యం ఉంటే మీరు నిలదీయవలసింది ఎవరిని అంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళని నిలదీయండి.
ఓకే.
ఎవరి కోసం? ప్రజల కోసం. అంతేగాని కమ్యూనిస్టులు తిట్టినంత మాత్రాన మీకు ఒరిగేది లేదు. అలాగే కొంచెం మాట్లాడేటప్పుడు భాష భాష సరిగా ఉండాలి. ఆయన చివరి ఆఖరి మాట ఒక బూతు మాటతో ముగించారు. ఆ బూతు మాట ప్రకారం చూసుకుంటే మనకి బూతులన్నీ ఎట్లా అయితే ఆడవాళ్ళని ఉద్దేశించి ఉంటాయో మన వ్యావహారిక భాషలో అలాంటి మాటనే వాడాడు. మరి ఈయన నేనేమనుకుంటున్నానంటే ఈయన చాలా ప్రోగ్రెసివ్ అనుకుంటున్నా.
ఓకే.
ఇంత ప్రోగ్రెసివ్ మనిషి ఒక కుసంస్కారిలాగా అలాగే ఒక మనువాదులు ఎలా అయితే వాళ్ళ వాళ్ళు పెట్టిన వాళ్ళ సంస్కృతి కదా ఇదంతా, ఆడవాళ్ళని బూతుల్లో చేర్చే వ్యవహారం అంతా వాళ్ళదే కదా. అంటే లేదు అనుకుంటే సంస్కారహీనంగా ప్రవేశపెట్టిన బూతుల్ని నీలాంటి మేధావి ముసుగేసుకున్న సంస్కార నోట్లోంచి ఇలాంటి మాటలు మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఆడవాళ్ళని ఉద్దేశించి ఉన్న బూతులు మాట్లాడేటప్పుడు, ఉచ్చరించేటప్పుడు కొంచెం ఒళ్ళు జాగ్రత్త అని మటుకు చెప్పదలుచుకున్నాను.
Okay madam, thank you so much.
Thank you.